ఓటమొచ్చినా గెలుపు వచ్చినా ఒక్క పార్టీనే నమ్ముకున్నవు అని ఉంటుంది ఆ లైన్ అలా. కానీ లేదు, నమ్మలే. నాడు అందరినీ అన్నీ, నాడు అందరికీ అన్నీ అని నేడు కొందరికి కొన్ని మభ్యపెడుతున్న కాంగ్రెస్. తెలంగాణ ప్రభుత్వం ప్రారంభించినటువంటి నాలుగు సంక్షేమ పథకాలపై B R S working president K T R X వేదికగా ఫైర్ అయ్యారు. మండలానికి ఒక పైలట్ గ్రామంలోనే వంద శాతం అమలు చేస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కామెంట్స్పై ktr ఆగ్రహం వ్యక్తం చేశారు. మండలానికి ఒక గ్రామంలోనే అమలు చేస్తామని మీ కాంగ్రెస్ మేనిఫెస్టోలో పంచారా అని చెప్పేసి ప్రశ్నించాడు. నేను చెప్తుంది ఏంటి అని అంటే, మీరు మండలానికి ఒక గ్రామం అంటారు, మండలానికి ఒక గ్రామం ప్రజలే ఓట్లేయరు కాంగ్రెస్ పార్టీ కానీ అడిగిర్రా? మండలానికి ఒక ఒక మండలానికి ఒక గ్రామానికే ఆరు గ్యారంటీలు వస్తాయని చెప్పిర్రా? ఎందుకు ఇలా మభ్య పెడతా ఉన్నారు తెలంగాణ ప్రజల్ని? అంటే మీరు అందరికీ అన్నీ అని చెప్పేసి ఇప్పుడు కొందరికి కొన్ని అని చెప్పేసి చెప్తా ఉన్నారు అని చెప్పేసి ఎక్స్ వేదికలో ktr ఫైర్ అయినటువంటి అంశం. వాస్తవానికి ఈ విషయం మీద మాట్లాడుకుంటే ఈ పైలట్ ప్రాజెక్ట్ కదా భట్టి గారు చెప్తున్నటువంటి అంశాలు కనుక గమనిస్తే, మీరు ఒక మండలం ఒక మండలం అంటే దాదాపు ఎనిమిది ఊర్లో, పది ఊర్లో, పద్దెనిమిది ఊర్లో ఉన్నాయి అనుకుందాం. ఏదో ఒక మండలం, దాంట్లో ఒక్క ఊరికి చేస్తే అన్ని ఊర్లకి అన్ని ఆ మండలం మొత్తం చేసినట్ట కాదు కదండి. సరే, లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, మెరుగుపడిన వాళ్ళు లేకపోతే ఇబ్బంది పడుతున్న వాళ్ళు, గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి ఎవరైతే ఉంటారో వాళ్ళతోటి ఇప్పుడు పర్టికులర్గా మాట్లాడుకుంటే అదేమంటారు, అది ఈ రెవెన్యూ అధికారులు ఉంటారు కదా, వాళ్ళతోటి సర్వే చేపిస్తే మీకు తెలిసిపోతుంది ఎవరు లబ్ధిదారులు, ఎవరు అసలైన వాళ్ళు అని తెలిసిపోతుంది. గతంలో బీఆర్ఎస్ లాగా బీఆర్ఎస్ కార్యకర్తలకే సబ్సిడీలు, బీఆర్ఎస్ కార్యకర్తలకే ఈ దళిత బంధులు, బీఆర్ఎస్ కార్యకర్తలకే ఈ బీసీ బంధులు ఇటువంటివి బంద్ చేసుకొని మీరు కూడా మీరు స్వచ్ఛందంగా ఎవడైతే ఇబ్బంది పడతా ఉన్నాడు గ్రౌండ్ లెవెల్లో, ఎవడు పేదరికంలో మగ్గుతూ ఉన్నాడు, ఎవడు ఇబ్బంది పడతా ఉన్నాడు వాళ్ళని చూసి మీరు కొంచెం వాళ్ళ మీద ప్రేమతోటి లేకపోతే వాళ్ళ మీద గౌరవంతో వాళ్ళకి ఇచ్చిన మాటతో నిలబెట్టుకునే ప్రయత్నాలు చేస్తే బాగుంటుంది. ఇవాళ మండలానికి ఒక ఊరికి చేయడం వల్ల మండలానికి మొత్తం చేసినట్టు కాదు, దానివల్ల ఇతరులు కూడా, ఇతర గ్రామాల ప్రజలు కూడా ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. అటువంటి హామీలు మీరు ఇవ్వలేదు కాబట్టి కొత్త హామీలు తీసుకొచ్చి వాళ్ళ ప్రజలను ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేయకండి. ప్రజలలో ప్రజలకే కుమ్ములాటలు అయ్యే విధంగా మీరు దయచేసి అటువంటి వాటికి తెరలేపకపోతే బాగుంటుంది అని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను.